ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి రైతుకు ఏటా.
మీరు ఓకే అంటే స్ట్రీమింగ్. Okay sir,
అందరికీ నమస్కారాలు. ప్రజాగళం ఈరోజు మాచర్లలో జరగాల్సింది, నేను రావాల్సి ఉంది. వాతావరణం అనుకూలించలేదు, అందువల్ల రాలేకపోయాను. చాలా బాధగా ఉంది, మనసంతా అక్కడే ఉంది. నేనైతే ఎన్నికల ముందు రావాలి, మీ అందరికీ ఒక నమ్మకం ఇవ్వాలి. అంతేకాకుండా భవిష్యత్తులో మాచర్లలో ఉండే మిమ్మల్ని ఏ విధంగా కాపాడుకోవాలనో మీకు ఒక భరోసా ఇవ్వాలనుకున్నాను. ఈరోజు ప్రకృతి సహకరించలేదు, వెదర్ సహకరించలేదు, అక్కడ రాలేకపోయాను. ఏదేమైనా పౌరుషాల గడ్డ పల్నాడు ప్రజలందరికీ వందనాలు, అభినందనాలు. మీలో 5 ఏళ్లు నరకంపై ఆవేదన ఉంది, కసి ఉంది, దెబ్బ కొట్టాలనే ఆవేశం ఉంది. అందుకే ఈరోజు మాచర్లలో ఒక తిరుగుబాటు కనపడుస్తూ ఉంది. ఆ తిరుగుబాటే రేపు ఎన్నికల్లో గెలుపు బాటని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇక్కడికి మాచర్ల తలుచుకుంటే పసుపు జెండాను నిలబెట్టుకోవడం కోసం మన కార్యకర్తలు పల్నాడు ప్రాంతంలో చేసిన త్యాగాలు నా మనసులో ఎప్పుడూ ఉంటాయి, నా మనసులో ఎప్పుడూ మెదలుతూనే ఉంటాయి. వాళ్ళు విడిచిన ప్రాణాలు కూడా అనునిత్యం నన్ను గుర్తు చేస్తూ ఉంటాయి. అది కూడా నేను చూశాను. ఒక్కసారి మీరు ఆలోచిస్తే ప్రాణత్యాగం చేసినటువంటి చంద్రయ్య, జల్లయ్య ఇలాంటి కార్యకర్తలకి గణనీయమైనటువంటి నివాళులర్పిస్తున్నా. చంద్రయ్యని చంపేటప్పుడు మెడ మీద కత్తిపెట్టి ఒకటే అడిగారు, జై జగనను, నేను వదిలేస్తామని చెప్పారు. కానీ నా ప్రాణంలో ఊపిరినంత వరకు నేను ఆ మాట చెప్పే పరిస్థితి లేదని చెప్పి జై chandrababu, జై తెలుగుదేశం అని ప్రాణాలు వదిలాడు. అది ఎప్పుడు కూడా నేను మర్చిపోలేను, నా మనసులో ఎప్పుడూ ఉంటుంది. ఒక కార్యకర్త పార్టీని తల్లి కంటే మిన్నగా చూసుకొని ఏ విధంగా కాపాడుకున్నాడో, ప్రాణాలు వదిలిపెట్టాడో, దీన్ని బట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అందుకే వచ్చి చంద్రయ్య పాడి మోసాను. అదే మాదిరిగా ఇప్పుడు ఎవరైతే జల్లయ్య ఉన్నాడో ఆయన్ను కూడా మనం ఆదుకున్నాం. ఇలాంటి వాళ్ళు మీరు చూస్తే పల్నాడు ప్రాంతంలో 30 మంది కార్యకర్తలను పొట్టన పెట్టుకున్నారు ఈ వైసీపీ రౌడీలు. అందుకే చాలా బాధేస్తుంది. కానీ ప్రాణాలు పోయినా మీ కుటుంబాలు మీరు మళ్ళీ జెండా మోసారు, జెండాను కాపాడుకుంటూ వచ్చారు. అది చాలా స్ఫూర్తిదాయకం. ఈరోజు ఇది చూసిన తర్వాత నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, వైసీపీ రౌడీ మూకను తరిమేద్దాం. అక్కడ ఒక మంచి అభ్యర్థుల్ని మీకు ఇచ్చాం. ఒక పక్క ఎమ్మెల్యేగా బ్రహ్మారెడ్డి వచ్చిన తర్వాత అందరికీ భయం వచ్చింది. ఈరోజు గెలిపే ధ్యేయంగా ముందుకు దూసుకెళ్తున్నాడు. 100కి 100% కాదు, 100కి 1000% బ్రహ్మారెడ్డి గెలుస్తున్నాడు, గెలిచి తీరుతాడని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది ఈరోజు ఉండే ఉత్సాహం. ఇంకో పక్క ఒక అనుభవం ఉండే వ్యక్తి లావు కృష్ణదేవరాయలు అభివృద్ధి ధ్యేయంగా ఆలోచిస్తున్నాడు. అనునిత్యం ఒకటే ఆలోచిస్తున్నాడు, అభివృద్ధి చేయాలి, పల్నాడుని మళ్ళా బాగా అభివృద్ధి చేసి నీరు, ఉపాధి, రైతులకు మేలు చేయాలనేది ఆయన ఆకాంక్ష. అలాంటి నాయకుడు ఈరోజు అక్కడున్నారు. వాళ్ళిద్దరి గెలిపే ధ్యేయంగా అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు చేసిన త్యాగాలు నేను ఎప్పుడు మర్చిపోలేను. మళ్ళీ మీకు హామీ ఇస్తున్నా, మీ ప్రాణాలకు నా ప్రాణం ఇచ్చి కాపాడుకుంటా. మీరు కూడా ముందుకెళ్ళండి, ఆధారపడవలసిన అవసరం లేదు. ఇంకొక పక్కన జన సైనికులు ఉన్నారు. ఆ జన సైనికులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఆయన రాజకీయాల కోసం కాదు, రాష్ట్రం కోసం పోరాడుతున్నాడు, బ్రహ్మాండంగా స్పందిస్తున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సినిమా జీవితంలోనే కాదు, రాజకీయాల్లో కూడా ఒక నిజమైన హీరో అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఆయన ఒకటే ఆలోచించారు, ఏ మాత్రం కూడా వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని ఒక ధ్యేయంగా పెట్టుకుని మొదటి నుంచి కూడా ఇప్పటివరకు పనిచేస్తూ వచ్చిన వ్యక్తి. అదే మరిగా పొత్తు అనివార్యం, అందరం కలవాలి, పొత్తు పెట్టుకొని మనం గెలవాలని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన పార్టీ జన సైనికులు ఉన్నారు, జనసేన అభిమానులు ఉన్నారు. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంకొక పక్క బీజేపీ ఉంది. బీజేపీ కూడా ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి అనే ఆలోచనతో బీజేపీ ముందుకు వచ్చారు. అందరం కలిసి ఒక కూటమిగా మీ దగ్గరికి వస్తున్నాం.
అంతేకాకుండా ఈరోజు కూటమి అభ్యర్థులు ఎక్కడున్నా వారిని గెలిపించే బాధ్యత అందరూ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మాచర్లలో మీరు చూస్తే ఎంపీ, ఎమ్మెల్యే రెండు కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నాం. సైకిల్ గుర్తే ఇక్కడ ఉంటుంది. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడైతే మన తెలుగుదేశం పార్టీ ఉందో అక్కడ అన్ని పార్టీలు కలిసి పనిచేయండి. భవిష్యత్తులో మిమ్మల్ని అందరినీ కలుపుకొని మీకు గుర్తింపిచ్చే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈరోజు చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేము జట్టు కట్టామంటే మా స్వార్థం కోసం కాదు, అధికారం కోసం కాదు, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, అదే మాదిరిగా మన బిడ్డల భవిష్యత్తు వెలగాలి అనే ఏకైక ధ్యేయంతో మేము కలిసాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం అయిపోయినాయి. ఏదైతే రివర్స్ టెండర్స్ అనే పేరు పెట్టి రివర్స్ పరిపాలన ప్రారంభించారు. ఇంకొక పక్కన విధ్వంసానికి కారకులయ్యారు. పెద్ద ఎత్తున విధ్వంసం జరిగింది. ఈరోజు అన్ని రంగాల్లో వెనుకబడిపోయాం. మళ్ళీ ఇవన్నీ కూడా సెట్ చేయాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, ఎన్డీఏ కూడా అవసరం. ఈరోజు మళ్ళా రాబోయేది ఎన్డీఏ. ఎన్డీఏ సహకారం తీసుకుని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. పల్నాడులో చాలామంది ముస్లిం సోదరులు ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మేమేదో బీజేపీతో కలిశాం కాబట్టి ముస్లింలకు అన్యాయం జరుగుతున్న మాట్లాడుతున్నాడు. 95 2004లో ఎన్డీఏతో పొత్తులో ఉన్నాం. 2014-19 ఎన్డీఏలోనే మేము భాగస్వాములుగా ఉన్నాం. నేను ఒకటే అడుగుతున్నా ముస్లిం సోదరులందరినీ, ఎప్పుడైనా నా ద్వారా మీకు ఇబ్బంది వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మైనారిటీ హక్కులు కాపాడాం, మీకు రక్షణగా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, మొట్టమొదటిసారిగా ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉర్దూ రెండో భాష కింద 13 జిల్లాల్లో అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ ఆ రోజు వాజ్పేయి గారి పీరియడ్లో దాన్ని ఏర్పాటు చేసిన party Telugu Desam party. First time Haj house కట్టి డైరెక్ట్గా ఫ్లైట్లు ఫ్రమ్ హైదరాబాద్ నుంచి ఏదైతే హజ్ యాత్రకి ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీరు ఆలోచిస్తే కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం, కడప, విజయవాడలో 2 హజ్ హౌస్లు కట్టాం. అదే సమయంలో దుల్హాన్ కింద ఆడబిడ్డల పెళ్ళిళ్ళ కోసం ఆర్థిక సహాయం చేశాం. రంజాన్ తోఫా ఇచ్చాం. అనేకమైనటువంటి షాదీఖానాలు కట్టాం. ఇంకొక పక్క మసీదులకు ఆర్థిక సహాయం చేశాం. ఇవే కాకుండా మీరు ఒకసారి చూస్తే మౌజంలకి ఇమాములకి 5,000 3,000 రూపాయల ఆన్రోడ్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇలాంటి విదేశ విద్య ప్రారంభించాం. అదే మాదిరిగా ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి 5 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేశాం. మత సామరస్యానికి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు నేను మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, రాష్ట్రం కోసం మేము కలిసాం. 4% రిజర్వేషన్స్ ఉంటాయి. దానికి ఎట్టి పరిస్థితుల్లో పరిరక్షించే బాధ్యత మాది. ఈరోజు కూడా దేశంలో ఉండే మత పెద్దలందరూ కూడా ఒక పత్వా ఇచ్చారు. Telugu Desam party secular party, Telugu Desam party support చేస్తున్న అలయన్స్ మనం కూడా సపోర్ట్ చేయాలి. ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వల్ల ఇబ్బంది రాలేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూ, మళ్ళా ముస్లింల అభివృద్ధి ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. మన హక్కులు కాపాడడం కూడా తెలుగుదేశం పార్టీ కాపాడుతుందని ఈరోజు చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకొక పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే మొన్నే పార్లమెంట్లో సిఏఏ వచ్చింది, ఎన్ఆర్సీ వచ్చింది. ఈ రెండు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేశారు. ఢిల్లీలో సపోర్ట్ చేసి గల్లీలో గలీజ్ రాజకీయాలు చేస్తున్నారు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చేసేది ముసుగులో రాజకీయం. ఎందుకంటే వాళ్ళ కేసులు తప్పించుకోవాలి, అందుకని అక్కడ ఢిల్లీలో ఇది చేయాలి, ఇక్కడికి వస్తే కావాలని మనం విమర్శించాలి. నేను ఒకటే అడుగుతున్నా, రేపు మీరు గెలిస్తే, ఒక్క ఎంపీ గెలిస్తే ఎవరికి సపోర్ట్ చేస్తారో చెప్పే ధైర్యం మీకుందా అని అడుగుతున్నా. సమాధానం చెప్పమని నిలదీస్తున్నా. మేము బేషరతుగా చెప్పాం, మేము పొత్తు పెట్టుకున్నాం, ఒక సెక్యులర్గా ఉంటాం, మీకు న్యాయం చేస్తాం, రిజర్వేషన్లు కాపాడతాం. ఈ విషయం మరొక్కసారి మైనార్టీ సోదరులకు అందరికీ తెలియజేస్తూ, ఈసారి మక్కాకు పోవడానికి కూడా 1,00,000 రూపాయల వరకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పాం. మళ్ళా దుల్హాన్ ఇస్తాం, అదే మరి రంజాన్ తోఫా ఇస్తాం. ఇది కాకుండా ఇమాములకి మౌజుములకి 10,000 5,000 రూపాయలు ఆందోళన ఇస్తాం, మసీదులకు ఆర్థిక సహాయం చేస్తాం. ఈ విధంగా అనేక కార్యక్రమాల్ని నేను ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం. మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ముఖ్యమంత్రి ఒక అహంకారి, ఒక సైకో, ఒక విధ్వంసకారుడు, ఒక దోపిడీదారుడు. వీళ్ళు ఇదే విధంగా రాష్ట్రం అంతా ఎమ్మెల్యేలు తయారు చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనం చూస్తే పల్నాడుని పచ్చగా ఉండాలి, పైరు పంటలు ఉండాలి, మీరందరూ ఆనందంగా ఉండాలి అని మేము అన్నీ చేశాం. జగన్మోహన్ రెడ్డి పల్నాడుని రక్తంతో తడిపేశాడు, చాలా దారుణంగా ప్రవర్తించాడు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మొన్నటి వరకు బ్రహ్మారెడ్డి గారు రాలేదు, అంతవరకు ఎన్ని అరాచకాలు చేశారో మీరు చూశారు. అక్కడ మీరు చూస్తే పిన్నెల్లి పోలీసుల్ని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని హత్యా రాజకీయాలకి, హింసకి ఇష్టానుసారంగా తెరదీసే పరిస్థితి వచ్చాడు. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు తగలబెట్టాడు, ఇళ్లలో దూరి దాడులు చేశారు. ఫ్యాక్షన్ నేతలకు ఒకటే చెప్తున్నా, ఎవడైనా సరే ఈరోజు కత్తితో కానీ మీరు కత్తి పట్టినవాడు ఎప్పుడైనా సరే కత్తితోనే పోతాడు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను రాబోయే రోజుల్లో ఈ ఫ్యాక్షన్ పాలిటిక్స్ని పూర్తిగా అణిచివేస్తా, రౌడీ రాజకీయాల్ని తుదముట్టిస్తా. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే పిన్నెల్లి ఉన్నాడో నీ కథలన్నీ కట్టిపెట్టు. నేను చాలా విషయాలు చూశాను. నేను పల్నాడులో ఆ రోజు ఆత్మకూరులో చాలామంది గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళిపోతే వాళ్ళందరికీ క్యాంపులు పెట్టి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఇండ్ల దగ్గర వదిలిపెట్టి రావాలని చెప్పి ప్రయత్నం చేశాను. దీనికి ఒక కార్యక్రమం ఇచ్చాను, డీజీపీకి చెప్పాను, ఆఫీసర్లకు చెప్పాను. చెప్పిన తర్వాత బయలుదేరితే మా ఇంటి గేటుకి తాళ్ళు కట్టి నన్ను రానియకుండా చేశారు. ఆ తాళ్లే ఈరోజు వైసీపీకి పిన్నెల్లికి ఉరితాళ్ళు అవుతున్నాయి. మీ రాజకీయ భవిష్యత్తుకి ఈ తాళ్లే ఉరితాళ్ళు అవుతాయని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా. తమాషా అనుకోవద్దని, రాజకీయాలంటే మర్యాదగా ఉండాల్సిన అవసరం ఉంది. మాచర్లలో మున్సిపల్ ఎలక్షన్స్ జరిగితే మా ఒక మాజీ ఎమ్మెల్యే బుద్ధా వెంకన్న, బొండా ఉమామహేశ్వరరావు, అదే సమయంలో అక్కడ ఒక అడ్వకేట్ కూడా వస్తే మీరు చేసిన దౌర్జన్యం ఇప్పటికి కూడా నాకు గుర్తుంది, మీ అరాచకాలు ఇప్పటికి కూడా గుర్తున్నాయి, మీ హత్యా రాజకీయాలు ఎప్పుడూ మర్చిపోలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు మాచర్లలో తిరుగుబాటు మొదలైంది. ఈ తిరుగుబాటు విప్లవంగా మారుతుంది. పిన్నెల్లితో సహా రౌడీ మూకని అణిచివేసే బాధ్యత నాది. ఇంతవరకు మీరు చేసిన అరాచకాలకి వడ్డీతో సహా చెల్లించే పరిస్థితి ఉంటుంది. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. ప్రతి ఒక్క దానికి ఒక రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తమాషా అనుకోవద్దండి. ఈ రోజు ఉంది, రేపుంది. ఒకప్పుడు నేను దయదలిస్తే మిమ్మల్ని పట్టించుకోకపోతే మీ ఇష్ట ప్రకారం తయారయ్యారు. నేను కన్నెర్ర చేసుంటే ఈ రాజకీయ రౌడీల్ని ఎప్పుడులో మట్టిలో కరిపించేసేవాడిని. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
ఈరోజు ఏది చేసినా ఒక పద్ధతి ప్రకారం చేస్తా, చట్ట ప్రకారం ఎవడూ తప్పించుకోలేడు, ఆ చట్ట ప్రకారం శిక్షిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నేను ఒకటే అడుగుతున్నాను, పల్నాడులో అన్ని సీట్లు గెలిపించారు, నమ్మి ఓట్లేసిన పల్నాడు ప్రజలకి ఈ సైకో జగన్ ఏం చేశాడని అడుగుతున్నా. గెలిచిన ఈ పిన్నెల్లి ఏం తెచ్చాడో చెప్పాలి. నీళ్లు తెచ్చావా? ఉద్యోగాలు తెచ్చావా? ఈ ప్రాంత ప్రజలకు పరిశ్రమలు తెచ్చాడా? మీ గ్రామంలో రోడ్లు వేసాడా? పల్నాడు ప్రాంతానికి నీళ్లు ఇచ్చే ఒక్క లిఫ్ట్ కానీ ఒక్క ప్రాజెక్టు కానీ పూర్తి చేశాడా? తెలుగుదేశం హయాంలో గోదావరి నీళ్లు కృష్ణా డెల్టాకు తీసుకొచ్చాం. అక్కడి నుంచి గోదావరి నీళ్లు సాగర్ కుడి కాలువకు తేవాలని ఆ రోజు ప్రణాళికలు తయారు చేసి టెండర్ పిలిచాం. దీనికోసం 6,000 కోట్ల రూపాయలు పెట్టుబడితో వైకుంఠపురం బ్యారేజ్ కట్టి అక్కడి నుంచి లిఫ్ట్ చేసి రైట్ మెయిన్ కెనాల్కి నీళ్లు తీసుకొచ్చేవాళ్ళం. దీనివల్ల ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాకు నీళ్లు వచ్చేటివి.